గెలొచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు ముగ్గుతుందా, ఎప్పుడు ముగ్గుతుందా, ఎప్పుడు కోయాలా అని చూశాను.
అది ఎక్కువగా మొగ్గింది.
ఈరోజైతే ముగ్గిందండి. ఫస్ట్ కాయలు అయితే కోసి మా సరసుకైతే పెట్టాను.
అది కూడా మొగ్గింది. తింజుడు మా చూడండి ఫ్రెండ్స్, ఆవికి తినిపిస్తుంది ఫస్ట్ ఇది. అమ్మ తినిపిట్ట అదిగోండి, చూడండి తినిపిస్తుంది.
మనం పెట్టిన చెట్టుకి మనం గెల నరుకుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైం హార్వెస్ట్ అరటి అరటి గెల. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడ్చేలేపా.
కట్టే.